తమన్నా రూట్లోనే సమంత కూడా. అంటే తమన్నాలాగా విజయవర్మను ప్రేమించి పెళ్లి చేసుకోబోతున్న సమంత అని మాత్రం కాదు, తమన్నాలాగే భూచక్ర సినిమాలు చేస్తుంది. వెబ్ సిరీస్లో బి గ్రేడ్ కంటెంట్, నీలి చిత్రాలు అంటారు తెలుగులో, మా ఇంగ్లీష్లో భూ ఫిలిం అంటారు. ఇలాంటి గత 2 రోజులుగా సమంతని ఒకడొచ్చి ఎందుకులే ఇది చెప్పలేలే కానీ ఇవి చేస్తుంది. ఎందుకు అంటే మొదటిది తెలుగులో విలువ లేదు, ఐటమ్ గర్ల్ అని పేరు వచ్చేసింది. థర్డ్ది ఏంటంటే మార్కెట్ అస్సలు లేదు. ఎందుకంటే మంచి పీక్స్లో ఉన్నప్పుడు పెళ్లి చేసుకుంది, విడాకులు అయిపోయిన తర్వాత ఊ అంటా ఊ అంటా అంటూ ఒక ఐటమ్ సాంగ్ చేసింది. సో ఐటమ్ are vamp క్యారెక్టర్స్కి మాత్రమే సమంత పనికి వస్తుంది అనుకున్నారు. ఇప్పుడు ఫోర్త్ పాయింట్ ఏంటంటే కండరాలకు సంబంధించిన ఒక జబ్బు వచ్చింది. ఈ జబ్బు రావడం వల్ల ఎక్కువసేపు నిలబడలేదు, ఎక్కువసేపు వాకింగ్ చేయలేదు, డ్యాన్సులు అస్సలు చేత కాదు. ఇలాంటి పరిస్థితి దిగజారిపోయిన తర్వాత ఈవిడ పర్సనల్ విషయం పక్కన పెడితే సినిమా నటిగా ఎలా పనికొస్తుంది? పనికి రాదు అనుకున్నారు తమిళ వాళ్ళు, తెలుగు వాళ్ళు కూడా. అందులో నాగార్జున గారి కోడలు ఇంత రోతదా అని అనుకున్నారు కొంతమంది దర్శకులు, రైటర్లు. కట్ చేస్తే ఎలాంటి ఆఫర్సు లేని టైంలో కష్టపడి ట్రీట్మెంట్ తీసుకొని వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే చేతిలో డబ్బులుంటాయి అనుకుందేమో, బి గ్రేడ్ కంటెంట్ అయినా పర్వాలేదు అని ఫిక్స్ అయింది. డైరెక్ట్ లిప్ లాక్లు, టూ మచ్ టైం టు అంటే కొంత టైం వరకు నాన్ స్టాప్గా లిప్ లాక్స్ ఉన్నాయి ఆ వీడియోలో. వాడొచ్చి పైది మొత్తం తీసేస్తాడు, పీకేస్తాడు, రోత. ఒక రకంగా చెప్పాలంటే నాగ చైతన్య గలీజ్ ముండా కొడుకేమో అనిపిస్తుంది. లేకపోతే ఈవిడెలా నచ్చింది? కంప్లీట్ ఒక టైప్ ఆఫ్ సన్నీ లియోన్ లాగా ఆవిడ బిహేవ్ చేస్తుంది. ఈవిడని పెళ్లి చేసుకున్నాడు ప్రేమించి మరి. ఆల్రెడీ సిద్ధార్థతో అన్నీ అయిపోయిన తర్వాత కట్ చేస్తే శోభిత కూడా మామూలు శోభిత కాదు, ఈమె మరీ శోభిత. శోభితవి కూడా కొన్ని వీడియోస్ ఉన్నాయి. ఫైనల్గా సమంత విషయంలో నేను చెప్పబోయేది ఏంటంటే, అందరూ ఏమనుకున్నారు, కొత్త జీవితాన్ని నాగ చైతన్య welcome చెప్పాడు శోభితతో ఎంగేజ్మెంట్ చేసుకొని. డిసెంబర్ 4న పెళ్ళి కూడా ఉంది. అలాగే సమంత కూడా కొత్త జీవితానికి welcome చెప్తుందేమో అని అనుకున్నారు. కానీ అలా వద్దంట. నేను నమ్మి మోసపోయాను, ఇష్టపడే పెళ్లి చేసుకున్నాను, నాకు అది కలిసి రాలేదు అని చెప్తుంది. ఇది శుద్ధ అబద్ధం. ఎందుకంటే పెళ్లి చేసుకుంటే రెస్ట్రిక్షన్స్ ఉంటాయి. అత్త మామ భర్త బయటికి వెళ్ళకూడదు, సినిమాలు చేయకూడదు, ఒకవేళ చేసిన ట్రెడిషనల్ కంటెంట్ చేయాలి, ఇలాంటివన్నీ కుదరవు. ఒకవేళ కలిసి ఉండున్నా వేరే వాడిని పెళ్లి చేసుకున్నా ఇప్పుడు ఈ బీ గ్రేడ్ సినిమాలు చేయడానికి కుదరదు కదా, ఒప్పుకోరు కదా. కాబట్టి సమంత చెప్పేవన్నీ అబద్ధాలు.
ఆరోగ్యం బాగలేదు, చేతిలో డబ్బులు అయిపోయినాయి, సినిమాలు లేవు, వచ్చిన దాన్ని యూజ్ చేసుకోవాలి, పోతే పోయింది, సంసారమే లేదు, ఇంకెందుకు, అన్నీ అయిపోయిన తర్వాత ఇంకేంటి అనుకుందేమో, అందుకే ఈ సినిమాలు చేస్తుంది. మీరు కావాలంటే మీరు ఆల్రెడీ అన్నీ చూసే ఉంటారు నాకంటే ముందే, నేను వీడియోలు చేయడమే లేటు. కాబట్టి ఇదన్నమాట విషయం. సమంత బజారు పాలయ్యింది అని మాత్రం చెప్పదలుచుకున్నాను. Thank you.